குட்ன <önemli> కంప్లీట్ అయింది సార్ మనం ఇక్కడ ఫస్ట్ ప్రక్రూట్మెంట్ అనేది షెడ్యూలింగ్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్ బిఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగింగ్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్ ఇప్పుడు ఈరోజు ఒక ఫార్మర్ మనకి రెడీగా ఉన్నారు సార్ ప్రక్రూట్మెంట్ చేసుకోవడానికి అవి అది ఎలా ఉంటుందో ప్రాసెస్ నేను ఇప్పుడు చూపిస్తాను ఫార్మర్ ఆకునూరు అన్ అవర్ సార్ నమస్కారం మీదేనా ఇప్పుడు ధాన్యం తెచ్చావు ఈ రోజు ఎన్ని ఎన్ని తెచ్చావు నూట పది కట్టలు తెచ్చావు ఎన్ని ఎకరాలు వేసావు తోశాను ఇరవై తారీఖు పోసాను ఇరవై మూడు తోలేసాను ఇప్పుడు ఎంత ఎంత తోలేవు ఇప్పటికి ఏమండి

ఏడు గంటతో అయిపోయింది చేతులు నిలబడి ఉండే పంట కూడా మీద ఎక్కువ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై లో పోయింది ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమంది నాకు ముప్పై ఐదు అయింది యావరేజ్ మీద ముప్పై ఐదు వచ్చింది ముప్పై ఐదు మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది మిషన్ వల్ల గంట గంట రెండు గంటలకు పోసిందండి నేరుడు పడిపోతే ఇప్పుడు గంటకు వచ్చింది గంటకి మూడు వేలు అయితే దాంట్లోనే కలిసి వచ్చింది దీంట్లో ఖర్చుంది ఈ సంవత్సరం మటుకి నేడు మీద ఒక ఐదు ఆరు నెలలు ఖర్చు వచ్చినట్టే కలిసి వచ్చింది కలిసి వచ్చింది మొత్తం ఎకరానికి ఎకరానికి మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది అండి నేరు ఇరవై ఇరవై ఎనిమిది నేరు మిషన్ కోత ఎకరాలు రెండు గంటలు పట్టింది పడిపోయింది పడలా నిలబడి ఉండి గంటలు అయిపోయింది గంట మూడు వేలు మిషన్ మిషన్తోనే పది పదిహేను మిషన్ తోనే ఆ గడ్డి అండి మామిడిగా మెను తల్లి మూడు కొట్టేస్తున్నాం లేదండి మినుము జల్లేసాం మూడు కొట్టాం దానివల్ల అదే మల్సి అయిపోతుంది మామూలుగా ఈ ఎండకు పొట్టి పోయి అండి పొట్లిపోతే దుక్కిలో కలిసిపోయింది మామూలుగా చేనుకు బలం కూడా ఇప్పుడు దాని వల్ల మీకు లాభమా లేకపోతే అది వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తారా మీరు వేరే వాళ్ళు తీసుకొని ఎకరాకి ఐదు వేలు వస్తుంది అప్పుడు చేయగలుగుతారా ఇప్పుడు ఇక్కడ తీసుకోవట్లేదండి ఇక్కడ లేదు ఇప్పుడు మేలాగానే బయోఫియల్ ప్లాంట్ వస్తే వస్తే ఒక ఐదు ఎకరా ఐదు ఎకరాకి ఐదు వేలు అదనంగా వస్తుంది అది లాభమా ఇది లాభమా నీకు మామూలుగా బయట అమ్ముకుంటే మంచిదే కొనుగోలు ఉంటే కొనకపోతే ఇది ఒక ఇదే లాభం ఓకే

అవును గడ్డి వస్తుంది గడ్డి బయోఫ్యూల్కి వెళ్తుంది కింద నుండి అది పొలంలో కుళ్ళిపోతుంది కదా మళ్ళీ కట్ చేయరు కదా దాన్ని ఏం చేస్తారు అదే ఉండిపోయేసి కుళ్ళిపోతుంది అంతే నేచర్ నేచర్ మెనూర్ కన్వర్ట్ అయిపోతుంది అంతే కదా ఆర్గానిక్ మెనర్ కన్వర్ట్ అయిపోతుంది

హార్వెస్టింగ్ మీకు మనుషులకు వస్తే ఎకరానికి ఆరు వేలు కోత ఆరు వేలు కుప్ప కుప్ప నూర్తిమో రెండు ఎనిమిది వేలు తీసుకుంటున్నారండి గిడ్డి కట్ట కడితే మూడు వేలు తోలితే మూడు వేలు చాలా ఖర్చు అవుతుంది అందుకని అందరూ మిషన్తో కోతున్నారు మిషన్తో కోసి కట్టరేసేస్తున్నారు విత్తనాలు జల్లి అవుతుంది అది అవుతుందండి మిషన్ ద్వారాగా మూడు వేల రూపాయలు మిషన్ అండి ఒడ్లు బయట వెళ్తే వెయ్యి రూపాయలు ఆరు పెడితే పదిహేను వందలు తగ్గుద్దు అనమాట ఎనిమిది ఎనిమిది రోజులు ఆరు పెడితే ఆరిపోద్ది ఇరవై తారీఖు వచ్చాను సార్ ఇరవై ఏడు తారీఖు ఆరు పెట్టాను ఇరవై ఎనిమిది తారీఖున మిగిలికి చెప్పాను వచ్చేసి చూసుకున్నాను చూసుకున్నాడు ఇచ్చారు నేను పట్టించుకున్నాను కూలీలతో వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీ మీద పంపించే ఇక్కడికి నేను ఆరు పెట్టాను ఎనిమిది రోజులు ఆరు పెట్టానండి పదహారు పదహారు వచ్చారు మీకు ఏ ఇబ్బంది ఏ ఇబ్బంది లేదండి నేను తోలి అన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టే తోలుతాను ఇప్పుడే కాదు ఎప్పుడు తోలుతాను తూకాలు కూడా కరెక్ట్ గా ఇస్తున్నా కరెక్టే అండి కరెక్టే డబ్బులు కూడా కరెక్ట్ గా వచ్చేస్తా డబ్బులు వచ్చేసినాయి అండి ఒక రోజులో పడిపోయింది ఇరవై నాలుగు గంటలు పడిపోయింది ఇక లాస్ట్ ఇదే కుప్పనూరు పిల్లలు ఎకరం యాభై ఆరు సెంట్లు ఉంది ఇలా వేసుకొచ్చాను ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమ్ వల్ల నీకు సంతోషమేనా ఏమండి మంచిదని ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మంచిదేనండి బాగా ఉంది ఇప్పుడు ఇప్పుడు మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఆర్ వెస్ట్ ఏమండి బయటకు తెచ్చి ఊళ్ళో పెట్టారండి మామూలు గతి నడుపుతున్నారు ఓ పదిహేను ఇరవై మిషన్ వచ్చింది ఊరు మొత్తం మీద గంట మూడు వేలకు పోతున్నారు ఒకే రోజు వచ్చే ఇరవై ఒకే రోజు కాదండి ఇరవై పదిహేను తారీఖు కా నుంచి మొదలు పెట్టారండి ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఫుల్గా పోసారు కోతలు ఈ మధ్య ఒకసారి ఒక జల్లు పడింది ఏది ముప్పై తారీఖు నాడు ఆ జల్లుకు రెండు రోజులు మూడు రోజులు కోత ఆతారు అది చెప్తున్నానండి ఇప్పుడు నాకుండ ట్రబుల్ లేదండి నాకున్నది చెప్పాను అది ಈಗ ಎಣ್ಣೆ ಬಿಸ್ತೀರ ನಮ್ಗೆ ನಾನ್ ತುಂಬ ದೊಡ್ಡ ಜಿತ್ರೆ ನಿರ್